మునక్కాయలు తింటే మంచిదని మన అందరికీ తెలుసు. కానీ మునగాకు వల్ల కలిగే ప్రయోజనాలు మీకు తెలుసా? ఎన్నో ఏళ్ల నుంచి మన పూర్వీకులు మునగాకును మందుల తయారీలో వాడుతున్నారు. ఈ ఆకుతో దాదాపు 300 రోగాలను నయం చేసే ఔషధ గుణాలు ఉన్నాయని వైద్య శాస్త్రవేత్తలు అంటున్నారు. ఆయుర్వేదంలో ఈ ఆకు చాలా గొప్పది. మునగాకులో విటమిన్స్, అమైనో యాసిడ్స్, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. క్యారెట్లో కంటే ఎక్కువ ఏ విటమిన్ మునగాకులో ఉంటుంది. కంటి వ్యాధులకు మెడిసిన్ తయారీలో మునగాకును వాడతారు. పాలల్లో కంటే 17 రెట్ల కాల్షియం, అరటిపండు కంటే 15 రెట్లు పొటాషియం మునగాకులో ఉంటుంది. మునగాకులో ఉండే క్లోరోజెనిక్ యాసిడ్ బ్లడ్లో షుగర్ లెవెల్స్ను కంట్రోల్ ఉంచుతుంది. మహిళలు క్రమం తప్పకుండా 3 నెలల పాటు ఈ ఆకుపొడిని రోజుకు 7 గ్రాములు తింటే కాల్షియం లోపం ఉండదని పరిశోధనలో తేలింది. మునగాకుకు యాంటీ ట్యూమర్ గాను ఇంకా థైరాయిడ్ను నియంత్రిస్తుందని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. అందుకే మునగాకును రోజు వాడండి, ఆరోగ్యంగా ఉండండి.